ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా.
హిమగిరి కొండలు మనవే, హిందూ సాగరం మనదే. హిమగిరి కొండలు మనవే, హిందూ సాగరం మనదే. పచ్చని బంగారు భూములు, లెక్కకు మించిన భాషలు, జమ్మూ షిల్లాంగ్ ఢిల్లీ మనవే, చెన్నై బొంబాయి బెంగాల్ మనవే. జమ్మూ షిల్లాంగ్ ఢిల్లీ మనవే, చెన్నై బొంబాయి బెంగాల్ మనవే. మనదే విశాల భారతం, బోలో వందే మాతరం.
మనదే విశాల భారతం, బోలో వందే మాతరం, బోలో వందే మాతరం, బోలో వందే మాతరం, బోలో వందే మాతరం.
హలో జమినీ గారు, ఏమీ డిస్ప్లే కావట్లేదంట. కూర్చోండి స్వాములు, మాల ధరించిన స్వాములు కూర్చోవద్దు, దయచేసి కూర్చోండి, ప్రతి ఒక్కరు కూర్చోండి. అమ్మా మీరు ఇక్కడ చూడాలమ్మా, కనపడుతుందా? స్టేజ్ కనపడుతుందా? అమ్మా మీరు, అమ్మా చేయొద్దండి, ఎదురుకునేటోళ్ళు కనపడుతుందా? మిమ్మల్ని అమ్మ అడిగేది. స్వామి మీరు కూర్చో, కూర్చో, కూర్చోండి.
ఏమిటి ఎందుకు పిలిచారు అనుకుంటాం కదా. మరి దేవుడు కూడా నువ్వు పిలిచి జపం చేయడం అంటే ఏమిటి? రమ్మని పిలవడం కదా. స్వామి వస్తే ఈవిడేమో ఇలా చూస్తుంది. ఇంకా తప్పదని స్వామి ఇంకా సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నాడు. ముసలే నీకు మోక్షం ఇద్దామని వచ్చాను అన్నాడు. గోవిందా. ఆ ఆవిడ మోక్షం ఇస్తాను అనగానే ఆడు వెంటనే స్వామి thank you అని వెళ్ళిపోవాలి కదా. ముసలి ఏముందో తెలుసా? పైకి కింద చూసి, ఏంటి మోక్షం ఇస్తాడని మోక్షం, చక్రవాకం సీరియల్ వస్తుంటే టీవీకి అడ్డంగా నిలబడి చెప్తా.
మీకు అర్థమైందా? అంటే చక్రధారి వద్దు, చక్రవాకం కావాలండి. అందుకే అప్పుడప్పుడు కోపం వచ్చి అంటుంటాను ఏంటంటే, తినేది పూతరేకులు, చూసేది మొగలి రేకులు, తయారయ్యేది పోరంబోకులు. మరి అనకూడదు అనుకుంటాను కానీ మరి టైం వేస్ట్ చేసేవాళ్ళని ఏమనాలండి చెప్పండి. మాలాంటి వాళ్ళు ఏమో డబ్బాలు డబ్బాలు పుస్తకాలు పెట్టుకుని ఎప్పుడు చదువుదామా అనుకుంటాం. 30-40 ఏళ్ళ నుంచి కలెక్ట్ చేసిన పుస్తకాలు అవన్నీ చూసి ఎక్కడ టైము, అలా కాశీ నుంచి దిగాను, మళ్ళీ రాత్రి కారు ఎక్కాను, ఇలా వచ్చాను, మళ్ళీ ఇప్పుడు రైలు ఎక్కాలి, మళ్ళీ రేపు సాయంత్రం విజయవాడలో మళ్ళీ కారు ఎక్కాలి, మళ్ళీ ఎల్లుండి ఇంకో కారు ఎక్కాలి, మళ్ళీ బస్సు ఎక్కాలి. ఇలా మీకు టైం ఉంది కదండి. అందుకని దేవుడు మంచి బుక్ ఫేస్ కూడా ఇచ్చాడు కదండి. అందుకని బుక్కు ఫేసు కలపండి, కానీ ఫేస్బుక్ని కలపకండి. ఏమంటే అందమైన ఫేస్కి ఆ బుక్ కలపండి, అందమైన బుక్కు, ఆ బుక్కు రామాయణం, ఆ బుక్కు భాగవతం, ఆ బుక్కు భగవద్గీత, ఆ బుక్కు ఉపనిషత్తులు, ఆ బుక్కు భాగవతం. అందుకని ఆ బుక్కు దాని మీద మీరు వెయ్యండి ఒక్క లుక్కు, మీకు వస్తుంది కిక్కు.
గోవిందా గోవిందా గోవిందా!
జై శ్రీరామ్.
కాబట్టి మనం అందరం కూడా రోజు తెల్లారు లేవగానే మెలకు రాగానే గుడ్డోడు ఎలా ఉంటాడు తెలుసా? గుడ్డోడు ఇదిగో. ఏంటి అర్థమైందా? రోజు చేసే పని ఇదే బెడ్ మీద. చెప్పరా మొదలు పొద్దున్న. ఈ పని చెయ్యకండి, ఈ పని చెయ్యకండి. ఫోన్ చూడడం తప్పు కాదు, మాట్లాడడం తప్పు కాదు, కానీ పొద్దున్నే పొద్దున్నే నోరు ఎలా విప్పాలి తెలుసా మీకు? చక్కగా కళ్ళు వేడిగా, వేడి చేతులు కళ్ళ మీద పెట్టుకోవాలి. ఎలా మీకు తెలుసు. ఇలా చేతులు నులుపుకుని కళ్ళకు అద్దుకుని రెండు చేతులు చూస్తూ, ఇప్పుడు కూడా చూడండి ఒకసారి, రెండు చేతులు చూడండి, చూస్తూ నేను చెప్పింది చెప్పండి, చాలా ఈజీగా ఉంటుంది. హరి ఆయన అనొద్దండి, మైక్లో ఆయన అంటే ఇలా అనట్లేదు, మొత్తం భోజనం మీకే పెట్టేస్తాం, మీరు చెప్పండి ప్లీజ్. చెప్పండి నాన్న. హరి. అబ్బే ఏమంటే ప్రసాదం బాగా పెడతారు బాలకృష్ణ గారు? పెడతారు, ప్లీజ్ చెప్పండి. హరి పెరిగింది, ప్రసాదం పేరు చెప్తే సౌండ్ పెరిగింది, మెను కూడా చెప్పండి ఇంకా పెరుగుద్ది. చెప్పండి. హరి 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 హరి.
7 సార్లు ఇది చెప్తే మనం ఏడవకుండా ఉండొచ్చు. హరి హరి అంటూ నిద్ర లేవడం మంచిదా, అదో అంటూ లేవడం మంచిదా? మీరే చెప్పండి. కాబట్టి పొద్దున హరి హరి అంటూ లేవండి చక్కగా. ఎందుకంటే హరి హరి అని ఎందుకు అనమన్నారంటే మనం ఎప్పటికైనా హరి అనాల్సిన వాళ్ళం కదా. ఏదో అర్థమైందా? ఎంత బాగా అర్థం చేసుకుంటారో. కాబట్టి అన్నమయ్య కీర్తనలో చెప్తారు, మీరంతా చక్కగా పాడండి. ఏమంటే మీరు మైక్లో పాడకండి, వీళ్ళే పాడతారు. మీరు కాదు మ్యూజిక్ ఇవ్వండి. హరి అవతారములే పాడండి, హరి అవతారములే, హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే.